ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ అడ్వకేట్ సంగీత. ఒక్కసారి మనం పాత కేసు అయినా కూడా కొత్తగా డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. అంటే ఇది రెండు వేల పద్నాలుగు జూలై సిక్స్టీన్త్న జరిగిన కేసు గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువగా భార్యలు భర్తలను చంపుతున్నారు అని చెప్పేసి అంటారు కదా, ఇది ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఇప్పుడు డిజిటల్ మీడియాలో ఎక్కువగా ఎప్పటికప్పుడు అందరూ కూడా అందరి చేతిలో స్మార్ట్ ఫోన్స్ ఉండడం వల్ల ఇమీడియట్ గా రికార్డ్ చేయడము, దాన్ని వైరల్ చేయడం అనేది జరుగుతుంది. కానీ రెండు వేల పద్నాలుగులోనే ఒక ఇన్సిడెంట్ అనేది కేరళ రాష్ట్రాన్ని గడగడలు వణికించేసింది. అంటే అది ఎలా జరిగింది ఏంటని అంటే, ఏదైతే కేరళ తిరువనంతపురంలో సెషన్ కోర్టులో కూడా ఎంతమంది నలభై ఐదు మంది సాక్షులు, ఎనభై ఐదు ఎవిడెన్స్లు, మొత్తం నలభై రెండు వచ్చేసి అక్కడ హత్యా ప్లేస్ లో దొరికిన ఐటమ్స్ అన్ని కూడా సెషన్ కోర్టులో ప్రజెంట్ చేశారు. నిందితులను కూడా పోలీసులు ఇరవై నాలుగు గంటలు పట్టుకొని కోర్టులో ప్రజెంట్ చేశారు. అయినప్పుడు వారికి ఒకరికి ఎవరైతే హత్యకు పాల్పడ్డారో వారికి మరణశిక్ష విధించారు. అలాగే సహకరించిన వారికి యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. అయితే ఒక్కసారి కేసు వివరాల్లోకి వెళ్తే ఎవరు ఎవరిని చంపారు, ఎందుకు చంపారు, కారణాలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తే మనం ఏదైతే తిరువనంతపురంలో ఒక పర్సన్ లిజీష్ అనే వ్యక్తి అనుశాంతిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరికి పెళ్ళై కూడా దాదాపుగా ఒక ఆరు ఏడు సంవత్సరాలు అయి ఉంటుంది. ఒక నాలుగు సంవత్సరాల బేబీ వచ్చేసి స్వస్తిక ఉంది. సో లిజీష్ కి వచ్చేసి ఫాదర్ లేరు, మదరే ఉంది, విజయమ్మ గారు. సో మనవరాల్ని చూసుకుంటూ ఆవిడ ఇంట్లోనే ఉంటుంది. లిజీష్ ప్లస్ తర్వాత అనుశాంతి కూడా రోజు ఆఫీస్కి వెళ్ళడము రావడం జరుగుతుంది. అంటే లిజీష్ వచ్చేసి ఒక ఎలక్ట్రికల్ దానికి కంపెనీలో పనిచేస్తూ ఉంటే, అసిస్టెంట్ ఇంజనీర్ గా వర్క్ చేస్తూ ఉంటే, తిను వచ్చేసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ వస్తూ ఉంది. అయితే తిను అక్కడ ఒక టిఎల్, అలాగే తిను వచ్చేసి మంచి పొజిషన్ లోనే ఇద్దరు కూడా వాళ్ళ లైఫ్ అంతా లీడ్ చేస్తూ ఉన్నారు. అయితే ఒక రోజు యథావిధిగా లిజీష్ వచ్చేసి పనికి స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయిన కొంచెం దూరంకి వెళ్ళగానే వాళ్ళ అమ్మగారు కాల్ చేశారు. చేసేసి, ఆ బాబు నీ ఫ్రెండ్ ఎవరో వెడ్డింగ్ కార్డ్ తీసుకొని వచ్చారు, అతని పెళ్ళంట, నిన్ను పిలుస్తున్నారు వెడ్డింగ్ కార్డు ఇవ్వడానికి అని చెప్పేసి. అంటే ఎవరమ్మా నాకు తెలియని వ్యక్తి, పేరేంటి అని అంటే నువ్వు రానా అని చెప్పేసి అని ఫోను వెంటనే ఇమీడియట్ గా కట్ అయిపోయింది. కట్ అయిపోగానే అరే నాకు తెలియని ఫ్రెండ్ ఎవరు, నాకు అందరూ తెలుసు కదా, నాకు అందరు టచ్ లోనే ఉన్నారు కదా అని చెప్పేసి మన లిస్ట్ లో ఎవరిది పెళ్ళి ఉంది అని చెప్పేసి అతను ఆలోచించుకుంటూనే సరే అమ్మెందుకు రమ్మంది కదా, కొంచెం దూరమే వచ్చాను కదా అని చెప్పేసి వెనక్కి వెళ్లే ప్రయత్నం చేసే వెళ్ళారు. ఇంటికి వెళ్ళేసరికి విజయమ్మ అలాగే తన నాలుగు సంవత్సరాల పాప రక్తం మడుగుల్లో పడిపోయి ఉంది. అలాగే అతను షాక్ గురయ్యాడు. అదేంటి అమ్మ ఇప్పుడే కదా నాకు కాల్ చేసి మాట్లాడింది, ఇంత ఇంత లోపే ఎవరు ఏం చేశారు, ఎవరు వచ్చారు అని చెప్పేసి అనుకునే లోపు వెనక నుంచి ఒక వ్యక్తి ముసుగు వేసుకొని వచ్చేసి అతను ఒక అతని దగ్గర ఉన్న ఒక కత్తితోటి అతని గుండెల పైన అలాగే అతని భుజం పైన కూడా పొడిచే ప్రయత్నం చేస్తే అతను నెట్టేసుకొని బయటికి పరిగెత్తాడు. పరిగెత్తేసి అక్కడ కింద పడిపోగానే ఇమీడియట్ గా వాళ్ళందరూ కూడా ఆ లోకల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి రావడము, తర్వాత అతన్ని తీసుకెళ్లడము, పోలీసులకు కాల్ చేసి చెప్పడం, ఇదంతా రావడం, పోలీసులు కూడా ఇమీడియట్ గా ఆ స్పాట్కి వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ ఉన్న స్పాట్ అంతా కూడా ఎవిడెన్సెస్ అన్ని కూడా ఎరేజ్ అవ్వద్దు కదా, అందుకోసం అని చెప్పేసి ఎవరిని ఆ ప్లేస్ లోకి రానివ్వకుండా ఇమీడియట్ గా దాన్ని అంతా కూడా వాళ్ళ అండర్ లోకి తీసేసుకొని అసలు ఏం జరిగింది అని చెప్పేసి ప్రయత్నం చేశారు. హాస్పిటల్ కి తీసుకెళ్లిన లిజీష్ దగ్గరికి వెళ్ళేసి ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అని అంటే, ఇది ఎవరు చేస్తారో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అతను ఒక ఫోన్ ఇచ్చేసి ఈ ఫోన్ లో ఇది చూడండి అని చెప్పేసి అతను మొత్తం వివరాలు చూపించాడు. చూపించిన తర్వాత వాళ్ళందరూ కూడా పోలీసులు చాలా షాక్ అయ్యారు. అదే విధంగా అక్కడ ఉన్న ఊరు వాళ్ళు కూడా, అమ్మ మనుషులు ఇలా కూడా ఉంటారా, ఇంత దారుణమైన మనుషులా అని చెప్పేసి అనే ఒక కన్క్లూజన్ కి రావడం జరిగింది. అసలు ఒకసారి చూసేస్తే ఏదైతే లిజీష్ ప్లస్ తర్వాత అనుశాంతి ఉన్నారో వాళ్ళు పెళ్ళైపోయిన తర్వాత ఏడు సంవత్సరాల వరకు బాగానే ఉన్నారు. నాలుగు సంవత్సరాల పాప ఉంది. ఇంకా ఇక ఇక మీదట ఉద్యోగం చేస్తూ ఉన్నారు కదా. ఏదైతే అనుశాంతి ఉందో అనుశాంతి ఆ ఆ పర్సన్ కూడా బాగానే హస్బెండ్ తో ప్రేమగా ఉంది. ఎక్కడ ఎలాంటి ఇది లేకుండా అతన్ని బాగా చూసుకుంటూ, పాపను చూసుకుంటూ, అత్తయ్య గారిని చూసుకుంటూ అంత లైఫ్ అంతా బాగానే లీడ్ చేస్తుంది. అయితే అతను చూపించిన ఫోన్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఇరవై నాలుగు గంటల్లోనే, జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే ఎవరైతే చేశారో ఆ పర్సన్ ని పోలీసులు పట్టుకోవడము, అతన్ని అతన్ని క్వశ్చనింగ్ చేయడము, ఇంట్రాగేషన్ చేయడం, అన్ని చేయడము, అతని దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసేసుకోవడము, కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, ఇదంతా జరిగిపోయింది. కానీ ఎవరు చేశారు అని అంటే, ఇప్పటిదాకా నేను చెప్తూనే వస్తున్నాను కదా అనుశాంతి ఉద్యోగం చేస్తుంది అని. ఈ అమ్మాయి వచ్చే సాఫ్ట్వేర్ కంపెనీలో టీఎల్ గా పనిచేస్తూ ఉంది. సో టీఎల్ కి పైన మేనేజర్ ఉంటారు కదా, మేనేజర్ మాథ్యూ గారితో ఈ అమ్మాయికి కొంచెం చనువుగా సంబంధం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఇంకా అతను చూపించే కన్సర్న్ కానివ్వండి, అదే విధంగా అతను ఎక్కువగా టైం ఇవ్వడం కానివ్వండి, వాళ్ళ వాళ్ళ క్లోజ్నెస్ కాస్త బెడ్ రిలేషన్షిప్ వరకు కూడా వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు ఎంత దారుణమైన సిచ్యువేషన్కి వెళ్ళారంటే, వాళ్ళు ప్రైవేట్ స్పేస్ లో ఉన్న వీడియోస్ ను కూడా వాళ్ళ ఫోన్లలో రికార్డ్ చేసుకొని వాటిని తీసుకొచ్చేసి మొబైల్లో రికార్డ్ చేసుకున్నవి సిస్టమ్ లో కాపీ చేసుకోవడము, అలాగే ల్యాప్టాప్ లో కాపీ చేసుకునే అంతవరకు వాళ్ళు చాలా టైమ్స్ కలిసిన ప్రతిసారి తీసుకొచ్చేసి అవి చేసుకునే ఈ ఫోన్లలో కూడా అరేజ్ అంటే డిలీట్ చేయడం ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. వచ్చిన తర్వాత ఒకరోజు ఏమీ అసలు ఆవిడ ఏం తెలియనట్టుగా వెళ్ళడము రావడము, తర్వాత నెక్స్ట్ మాథ్యూ ఇంటి దగ్గరికి డ్రాప్ చేయడం, ఇంటి దగ్గర పికప్ చేసుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో హస్బెండ్ కూడా సర్లే ఆఫీసు కొలీగ్స్ కదా, ఇవన్నీ కామనే ఉంటాయి, సర్వసాధారణమే కదా అని చెప్పేసి ఆయన కూడా పెద్దగా ఏం పట్టించుకోలేదు. సో వాళ్ళ జీవితం అలా రన్ అవుతూ ఉంటే ఒకసారి ఆ ఆవిడ ఫోన్ ని చెక్ చేశారు. చెక్ చేస్తే అందులో ప్రైవేట్ గా తీసుకున్న వీడియోస్, దాంతో పాటు వాళ్ళు ప్రైవేట్ స్పేస్ లో ఉన్నప్పుడు వాళ్ళు చేసుకున్న కన్వర్జేషన్ అంతా కూడా టెక్స్ట్ రూపంలో అందులో చూసి ఆయన వెంటనే లిజీష్ వాళ్ళ వైఫ్ ని అనుశాంతిని అడగడం జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నావు, నేనేం తక్కువ చేశాను, పాప ఉంది, పోనీ నేను నీకు నచ్చకపోయినా కూడా పాప మొహమైన చూసి నువ్వు ఇలాంటి తప్పు ఎలా చేయగలుగుతున్నావు అంటే, అసలు ఆవిడ ఫేస్ లో నేను తప్పు చేస్తున్న గిల్టీనెస్ కానివ్వండి, అదే విధంగా నేనేదో చెయ్యరాంది చేస్తున్నాను అని చెప్పేసి వీళ్ళు తిడుతున్నారు అనేది ఏమీ లేకుండా ఆవిడ మైండ్ లో ఒక దానికి ఫిక్స్ అయిపోయింది. అంటే నా హ్యాపీనెస్ ని వీళ్ళు అడ్డుకుంటున్నారు, వీళ్ళు నన్ను ఏదో నా ఆ వ్యక్తి నుంచి నన్ను దూరం చేయాలనుకుంటున్నారు, నాకు అక్కడ చాలా ఫ్రీడమ్ ఉంది, చాలా సంతోషం ఉంది అని చెప్పేసి ఆ పర్సన్ అనుకొని ఏం చేసింది, మైండ్ లోకి ఒక థాట్ వచ్చిందని చెప్పాను కదా, ఇమీడియట్ గా మత్యు దగ్గరికి వెళ్ళి వీళ్ళని ఎలాగైనా సరే నా కుటుంబ సభ్యులను చంపేస్తే మనిద్దరం హ్యాపీగా బ్రతికేయొచ్చు అని చెప్పేసి చెప్పింది. చెప్పగానే అతను సెకండ్ థాట్ లేకుండా ఇమీడియట్ గా సరే ఎప్పుడు ఏంటంటే మొత్తం ప్లాన్ అంతా వేసిందంతా కూడా అనుశాంతియే. అంటే వాళ్ళ అత్తయ్య ఏ టైంలో ఏం చేస్తారు, పాప ఏ టైంలో ఏం చేస్తుంది, హస్బెండ్ ఎప్పుడు ఆఫీస్కి వెళ్తారు, ఇవన్నీ కూడా భార్యకు తెలుసు కదా. వెంటనే ఆవిడ ఆఫీస్కి వెళ్ళింది. ఇతను కూడా ఆఫీస్కి వెళ్ళే టైంలో అతన్ని పంపించింది. పంపించేసి నువ్వు ఏం చేయాలి అని అంటే ఆ ఇలా చెయ్యాలి అని చెప్పేసి అంది కదా. వెంటనే అతను అతను వెంట తీసుకెళ్ళిన బేస్ బాల్ బ్యాట్ ఒకటి ఉంది కదా, ఆ బ్యాట్ తోటి పాప ఫోర్ ఇయర్స్ బేబీకి ఇక్కడ కొట్టేస్తే బుర్ర బద్దలైపోయి బ్లడ్ కారి కింద జారిపోయి కింద పడిపోయింది, చనిపోయింది. వెంటనే ఆ ముసలావిడ కూడా చూసే లోపు ఆవిడని కూడా గట్టిగా కొట్టేస్తే కింద పడిపోయిన తర్వాత ఇంకా ప్రాణం పోవట్లేదు అని చెప్పేసి ఆయన దగ్గర ఉన్న కత్తితోటి గొంతు కోసేశాడు. అసలు ఇంకా అది అతను చెప్పే లోపే మొత్తము జరిగిపోయింది. ఈ వెంటనే ఇంకా అతను వెళ్ళి ఒక మూలన కూర్చున్నాడు. ఎందుకంటే లిజేష్ కి ఫోన్ చేసింది కదా వాళ్ళ అమ్మ ముందుగానే, చేసిన తర్వాత లిజే లిజేష్ వస్తాడని చెప్పేసి అతను గెస్ట్ చేశాడు. చేసిన తర్వాత అతను రాగానే ఇమ్మీడియట్ గా గుండెల మీద భుజం మీద కూడా కత్తితో పొడిచారు కదా. ఆ పొడిచిన తర్వాత ఇంకా పారిపోయాడు. పారిపోయి ఇంకా ఏం తెలియదు, నేను ఎవరికి తెలియదు అని చెప్పేసి అనుకున్నాడు. కానీ అతను ఇలా చేశాడని చెప్పేసి అనుమానం రాగానే వెంటనే పోలీసుల దగ్గర వెళ్తే ఫస్ట్ ఎవరైతే మాథ్యూ ఉన్నారో ఆ మాథ్యూ కూడా లేదు నాకు తెలియదు, నేను ఆఫీస్ లో ఉన్నాను, అది ఇది అని చెప్పేసి ఏదో చెప్పే ప్రయత్నం చేశాడు. కాకపోతే అక్కడ ఏం జరిగిందంటే ఆఫీస్ టైమింగ్స్ లలో అతను బయటకు వచ్చాడని చెప్పేసి సెక్యూరిటీ చెప్పాడు. అతను ఆఫీస్ లో బయటికి వచ్చిన సీసీ కెమెరా, లోపలికి వెళ్ళిన సీసీ కెమెరా ఇవన్నీ కూడా మొత్తము రికార్డు పరంగా తీసుకున్నారు. అతను ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి నాకు అసలు ఏం సంబంధం లేదు అన్నట్టుగా కూర్చుంటే తీసుకొచ్చేసి పోలీసు వాళ్ళ వేలో ఇంటరాగేషన్ చేసేసి వాళ్ళ వేలో మొత్తం స్టేట్మెంట్ అంతా రికార్డ్ చేశారు. పోలీసులు వెంటనే కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కదా. చేసిన తర్వాత కూడా మొత్తము అనుశాంతి కానివ్వండి, అదే విధంగా మాథ్యూ కానివ్వండి, వాళ్ళు మేము చేయలేదు అని అంటే అన్ని ఎవిడెన్సెస్ అన్ని కూడా కలెక్ట్ చేశారు కదా. మొత్తం చెప్పాను కదా, అన్ని మొత్తం నలభై తొమ్మిది మంది సాక్షులు, అంతేకాకుండా ఎనభై ఐదు ఎవిడెన్స్లు, తర్వాత నెక్స్ట్ నలభై రెండు ఇవి ఐటమ్స్ మొత్తం అన్ని కలెక్ట్ చేసేసుకొని తీసుకెళ్లి కోర్టులో ప్రొడ్యూస్ చేయంగానే ఇమీడియట్ గా మాథ్యూకి మరణశిక్ష విధించారు. అదే విధంగా ఎవరైతే అనుశాంతి మొత్తం ప్లానింగ్ అంతా వేసి అంత చేసింది కదా, ఆవిడకు వచ్చేసి యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. అయితే వీళ్ళు దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళారు. కేరళ హైకోర్టుకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేశారు అని అంటే, ఆ లేదు ఆ లోయర్ కోర్టు ఇచ్చిన దాన్ని మేము మార్చి చెప్పలేము, మీరు చేసిన తప్పుకి ఇదే కరెక్ట్ సరైన పనిష్మెంట్ అని చెప్పేసి హైకోర్టు కూడా లో ఏదైతే సెషన్ కోర్టు ఇచ్చిందో దాన్ని సమర్థించింది. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు, సుప్రీం కోర్టుకి వెళ్ళారు. సుప్రీం కోర్టుకి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చిన తీర్పు మాత్రం చాలా మందిని ఆవేదనకు గురి చేసింది. అంతేకాకుండా ఇంత దారుణమా, అంటే చట్టాలు ఇలా కూడా ఉంటాయా అని చెప్పేసి అన్న విధంగా కూడా కొంతమంది తిట్టుకునే స్థాయికి కూడా వచ్చాయి. అంటే పెద్ద ఎత్తున కూడా కొంతమంది ధర్నాలు కూడా అప్పుడు చేశారు అని చెప్పేసి మనము చూసే ఉంటాం. అయితే మొన్న రీసెంట్ గా జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు రోజున సుప్రీంకోర్టు ఆ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చింది కదా. ఆ అనౌన్స్మెంట్ తోటి మొత్తం తలకిందులు అయిపోయింది. అదేంటనంటేను ఏదైతే మాథ్యూకుందో మరణశిక్ష విధించారు కదా, ఆయనకు ఆ మరణశిక్ష నుంచి వెళ్ళి ఇరవై ఐదు సంవత్సరాల శిక్షను విధించారు. అంటే ఆయనకు కూడా వచ్చేసి దాదాపుగా లైఫ్ ఇంప్రిజన్మెంటే అండ్ ఇంప్రిజన్మెంటే, అంటే జీవిత ఖైదువే ఆయన కూడా. అదే విధంగా ఈఎంఐకి ఆ అదే అదే శిక్షను కొనసాగింపుగా ఇవ్వడం జరిగింది. అంటే చాలా మంది ఏమని వాదించారు అని అంటే, ఇంత చేసినా కూడా ఆల్రెడీ కోర్టు విధించిన శిక్షను సుప్రీంకోర్టు మార్చి అలా ఇవ్వడం కరెక్ట్ కాదు, వారు అంత నమ్మక ద్రోహం చేశారు, అంతేకాకుండా వాళ్ళు చేసిన తప్పుకి కరెక్ట్ పనిష్మెంట్ ని తీసేసి ఇలా ఇవ్వడం వల్ల ఇలాంటి మీ కూడా ఇంకా కంటిన్యూ అవ్వే అవకాశాలు ఉంటాయి అని చెప్పినా కూడా ఒక వ్యక్తిని చంపకూడదు, వారికి ఒక ఒక పనిష్మెంట్ ఇవ్వాలి, వారికి ఒక రియలైజేషన్ రావాలి అనే నేపథ్యంలో చట్టాలు కొంచెం ఇలా ఆలోచిస్తాయి అని చెప్పేసి కొంతమంది సమర్థించుకుంటూ వచ్చారు. కాకపోతే ఇక్కడ అనుశాంతి చేయాల్సింది ఏంటంటేను, వాళ్ళ భర్త కన్నా చెప్పాల్సింది నాకు ఇలా నీతో ఇలాంటి ప్రాబ్లం ఉంది అని, లేదు అనుకుంటా మాథ్యూతోనన్నా కూడా మనం పెళ్లి చేసుకుందాము, ఏం చేయాలి అంటే విడాకులు తీసుకుని నా దగ్గరికి రా, అప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్తే బాగుండేది. అలా కాకుండా వ్యక్తులందరూ, చిన్న పాప ఫోర్ ఇయర్స్ స్వస్తిక ఏం చేసింది, తల్లి ఆవిడే ప్లాన్ వేసి ఒక థర్డ్ పర్సన్ తోని కూతుర్ని చంపించింది, అత్తయ్య గారిని చంపించింది, అదే విధంగా భర్తను కూడా చంపించే ప్రయత్నం చేసింది. అంటే ఆమె మైండ్ ఎంత ఆ ఇదిగా ఆలోచించింది అంటారు అంటే, కుటుంబ సభ్యులు ఎవరు లేకపోతే నేను సేఫ్, నేను నాకు నచ్చిన వ్యక్తితో ఉండొచ్చు అన్న ప్లాన్ చేసింది. అంటే ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో భార్యలు భర్తలను చంపుతూనే వస్తున్నారు. అయినా కూడా ఇది ఎక్కువ స్థాయిలో ఇప్పుడు జరుగుతున్నాయి, ఒక సంవత్సరం నుంచి అంటున్నారు, కానీ ఎప్పటి నుంచో ఉన్నాయి, శిక్షలు పడుతూనే ఉన్నాయి. వాటి కోసం వాళ్ళు వేరే హైకోర్టు, సుప్రీంకోర్టు అని చెప్పేసి అప్పీల్కు వెళ్తూనే ఉన్నారు. అయితే ఈ కేసులో మాత్రం మనం చూసేసుకుంటే ఏదేమైనా సరే కానీ ఒక తప్పు చేసే ముందు పదికి వంద సార్లు ఆలోచించమని నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. అమ్మాయిలు తప్పులు చేస్తూ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తూనే వెళ్తూ ఉన్నారు. అబ్బాయిలు మీరు కూడా అమ్మాయి తప్పు చేస్తుంది అని తెలిసినప్పుడు పెద్దలను కూర్చోబెట్టేసి మాట్లాడండి. మీకు మీరు మాట్లాడుకొని మీకు మీకు సెటిల్మెంట్ అయిపోతుంది అంటే అది కాదు, ఇది ఇలాగే దారి తీసే అవకాశాలు ఉంటుంది. సో ఈ కేసు నేను పాతదైనప్పటికీ ఎందుకు డిస్కషన్ చేశానంటే ఇప్పుడు జరుగుతున్న నవే డేస్ లో కూడా భార్యలు భర్తలను ఎక్కువగా కంటిన్యూగా చంపుతున్నారు కాబట్టి ఈ కేసు నేను ప్రస్తావించడం జరిగింది. Thank you.